aloo samosa కోసం ముందుగా కర్రీని ప్రిపేర్ చేసుకోవాలండి. దీనికోసం కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని దానిలో కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసుకుని దానిలోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీనిలోనే పసుపు వేసుకోవాలి. అలాగే ఉడకపెట్టుకున్న బంగాళదుంపలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అది వేసుకోవాలన్నమాట. సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఎంతో టైం పట్టదండి. కర్రీ అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకున్నానండి. నేను కర్రీకి ముందే చపాతీ పిండిని కలిపి పక్కన పెట్టుకున్నాను. సో ఇలా షేప్లో చేసుకున్నాను అనమాట, samosa షేప్లో. దీనికోసం నేను గోధుమ పిండి యూస్ చేశాను. మీకు కావాలనుకుంటే మైదా పిండి కూడా యూస్ చేసుకోవచ్చు. బట్ మైదా పిండి మంచిది కాదు అని చెప్పి నేను గోధుమ పిండి ప్రిఫర్ చేశాను అనమాట. దాన్ని మనం ఇలా samosa షేప్లో కట్ చేసుకుని మనం కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని పెట్టేసేయాలి. చీజ్ ఇది ఆప్షనల్ అండి. మా వాడు అయితే నాకు కొంచెం చీజ్ కావాలి అని అన్నాడు. సో ఇంట్లో ఎలాగో కొద్దిగా ఉంది కదా అని చెప్పి మధ్యలో చీజ్ పెట్టాను. అంతే అండి. ఇలా చేసుకుని అన్ని డీప్ ఫ్రై చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంది. చీజ్ పెట్టాం కాబట్టి ఇంకా బాగుంది.